అంటే తన దోషాలు తాను కప్పుకొని పరుల దోషాలు చూచుతుండు. అంటే ఎవరన్నా ఎవరన్నా కానీ తన దోషాలు తాను చూసుకోలేడు. ఒకని దోషాలే కానొస్తాయట. తన ఎంత గొప్ప దోషాలున్నా అవి తనకు తాను కాంతి అట. మంది మంది కండ్లలో ఒక తుక్కు పడ్డా కానీ అని కానొస్తాడట. అంటే తన దోషాలను తాను కప్పుకొని పరుల దోషాలు చూసుతుండు. ఇక్కడక్కడ చూసి లొందలో పరిదత్తు విశ్వసించి మరి అటు ఇటు చూసిన మాత్రాన ఏం లేదు. చూడాలంటే తనకై చూసుకో, తన గుణాలకై చూసుకో, తన కర్మాలకై చూసుకో. కానీ తనకై ఓడు చూసుకుంటా లేడు. అంత పరులకాయ ఆడు ఎట్లా ఉన్నాడు, ఈడు ఎట్లా ఉన్నాడు, ఇది ఎట్లా ఉన్నాడు కానీ అరే నువ్వెట్లున్నావు అది చూసుకో ముందు. తనకాయ చూపు లేదు, ముందు తనకాయ చూపు చేసుకో, మరణ పరులకాయ చూడు. ఇక తనకాయ చూపు లేదు, పరులకాయ చూపు అంటే అది మన కళ్యాణం మార్గం కాదు, అది మనకు పనికొచ్చే మార్గం కాదు అది. అందుకు తనకు తాను ఎప్పటిదాకా శుద్ధం చేసుకోలేడు అప్పటిదాకా భక్తి మార్గంన నడలేడు, పరమార్థ మార్గంని పొందుకోలేడు. అందుకు గురుబోధ ఏమి చేయు గుణమైతే మారలేదు. అరే గురుబోధ అయినావు, గురుబోధ అయ్యే కారణమేమి? మన గుణాల్ని మార్చుకుంటుంది కదా. ప్రపంచమే కానీ పరమార్థమే కానీ ప్రపంచం ప్రపంచంలో కూడా దుర్గుణాలు ఉన్నాయి, దుష్కర్మాలు ఉన్నాయి అంటే దాని ఫలం మనకు దుఃఖం వచ్చేది. మరి పరమార్థంలో కూడా అంతే. మరి మనందరూ దుష్కర్మాలు ఉన్నాయి, దుర్గుణాలు ఉన్నాయి, దురాచారాలు ఉన్నాయి, దాని కారణంగా దుఃఖాలు వచ్చేటి ఉన్నాయి. అందుకు సుఖ దుఃఖానికి కారణం ఎవరు లేరు, మనమే ఉన్నాం. మనం చేసుకున్న విధంగా మన కర్మాల విధంగా మనే మనకు సుఖ దుఃఖాలు వచ్చేటి ఉన్నాయి. అందుకు మనం కర్మాలు శుద్ధం చేస్తే మన దుఃఖాలకు పేరు లేదు. మన చేత మనం కర్మాలు చేసుకుంటున్నాం, చెడు చెడు చేసుకుంటున్నాం, దాని కారణంగా మనమే దుఃఖాలు భోగిస్తున్నాం. మనకు ఎవరు సుఖ దుఃఖాలు ఇచ్చేటారు లేరు. మనం అంటున్నాం ఆ దేవుడు ఇస్తున్నాడేమో మనకు సుఖం, ఆ శని దేవుడు ఇస్తున్నాడేమో సుఖం దుఃఖము, ఆ సాతి సాడి సాతి ఇస్తున్నాడేమో దుఃఖం అనుకుంటున్నాం. ఎక్కడే సాడే సాతి లేదు, ఎక్కడే శని లేదు, ఎక్కడ ఏమి లేదు, అంతా నీ చేతిలో ఉన్నది. నీ ఎట్లా కావాలంటే ఆ తీరు నీ చేతిలో ఉన్నది. సుఖం కావాలంటే మంచి కర్మాలు చేసుకో, సుఖం తక్కువ. దుఃఖాలు కావాలంటే చెడు పనులు చేసుకో, దుఃఖం చేతి తక్కువ. వాళ్ళ చేతులు ఉన్నాయి, వాళ్ళ చే మన చేతులు ఉన్నది. అందుకు మన కర్మాలను శుద్ధం చేసుడు మన చేతులు ఉన్నది. కాబట్టి కర్మాన్ని, గుణాన్ని, స్వభావాన్ని శుద్ధం చేసుడు ఇది మానవుని ధర్మం ఉన్నది. నామము తలిచి తలిచి మనసంత పాయాల్చి. నామాలు తలుస్తున్న దేవుని నామాలు, రామ రామను కృష్ణను హరి ఏదో ఒక నామాలు తలుస్తున్నారు. తలిచిన మాత్రాన సుఖం లేదు కదా, అది అందరు తలుస్తున్నారు. జగంలో అందరూ నామాలు తలుస్తున్నారు, అందరి సుఖం ఉన్నదా? నువ్వు నామాలు తలకు, నువ్వు గుణం శుద్ధి చేసుకో, దుఃఖం లేదు. అందుకు నామాలు తలిచిన మాత్రాన సుఖం లేదు, పూజలు పాఠాలు చేసిన మాత్రాన కూడా సుఖం లేదు. మన కర్మాల్ని ఎప్పటిదాకా శుద్ధం చేసుకోమో అప్పటిదాకా మనకు సుఖము శాంతి ఏమి లేదు. అందుకు కబీర్దాస్ మహారాజ్ ఏమన్నాడు? మానుస తేరా గుణ బడా మౌసన ఆయే కాయ్, హాడికే ఆడికే ఆభరణ నా హోతే బాజన బజాన బాయ్. అంటే మానవుడాని గుణమే గొప్ప ఉన్నదిరా. నీ మాంసము ఎవరి ఆహారానికి పనికిరాదు, నీ మాంసము ఏమిటికి పనికిరాదు. పశువుల మాంసం అన్నవి ఒక్కలకు ఆకలి తీరుతున్నాయి. పశు పక్షుల మాంసము ఒకవేళ ఆకలి తీరుతున్నాగా నీ మాంసము ఏమిటికి పనికిరాదు. ఆ పశు పక్షుల బొక్కల బొక్కలు జమ చేసి అవి ఏమో చేస్తున్నారు. పశు పక్షులై బొక్కలు జమ చేసి ఏమో చేస్తున్నారు కానీ మన మనిషి బొక్కలు ఎందుకు పనికిరావు? మరి పశువులై చర్మముది డప్పు డోలు ఇవన్నీ తయారవుతుంది, కానీ మన చర్మం ఎప్పటికీ పనికిరాదు. అందుకు కూడా కానీ ఈ మానవ జన్మ వాసుకి ఈ పనికొచ్చింది ఒక్కటి, ఏది? గుణం. మానుస్తేరా గుణబడ, నీ గుణమే గొప్ప గుణే కానీ ఇంకా ఏ విధంగా నీది ఏం పనికి వచ్చేది కాదు. అందుకు గుణాన్ని పెంచు, గుణము పెంచుకొని గుణము స్వభావము కర్మ శుద్ధమైందంటే అని బాధలన్నీ తీరినట్లనే.
నామంబు తలచి తలచి మనసంతా పాయ అలసి గురు జ్ఞానమేమి చేయు మనసైతే మారలేవు. మరి గురువుది ధ్యానం కూడా చేస్తున్నావు, చింతన చేస్తున్నావు, ధ్యానం యోగం చేస్తున్నావు, కానీ మనసే మారలేదు కదా. మనసు శత వికారాలు ఉన్నాయి. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, అహంకారం, నువ్వు నేను, రాగాదే ఇన్ననే మనసు కొరలాడుతున్నది. మరి సుఖం దొరకరా? లేదు. అందుకు మనసుని మారుతందుకే గురుబోధ. గురుబోధ కానీ జ్ఞానులే కానీ అజ్ఞానులే కానీ ఎవరికీ పనికిరావు దుర్గుణాలు, ఎవరికీ పనికిరావు. ప్రపంచమునికి పనికిరావు, నా పరమార్థమునికి కూడా పనికిరావు. గురుము దుర్గుణాలతోనే మనకి బాధలు, తిప్పలు ఇవన్నీ వస్తుంది. మన చేత మనం చేసుకుంటున్నాం, మనకెవరు దుఃఖాలు ఇచ్చేటోడు లేడు. కానీ మనది మనకు తెలుస్తలేదు. అరే నేనైతే సుఖమే కోరుతున్నా, దుఃఖాలు వచ్చి ఎందుకు పడుతున్నాయిరా? ఏ నా చేతిలో లేదంటున్నాడు. నేనైతే సుఖమే కోరుతున్నా కదా, నాకు సుఖం ఘోరంగా కూడా దుఃఖాలు వచ్చి పడుతున్నాయి ఎందుకు? మరి నా చేతిలో లేదు సుఖం ఇట్లా అనుకుంటున్నాడు. నువ్వు చేసుకున్న కర్మాల విధంగానే సుఖ దుఃఖాలు వస్తుంది. మంచి కర్మాల ఫలము దుఃఖం లేదు, చెడు కర్మాల ఫలము సుఖం లేదు. చెడు కర్మాల ఫలం దుఃఖమున్నది, మంచి కర్మాల ఫలము సుఖమున్నది. అందుకు మంచి కర్మాలే చెయ్యాలి, అప్పుడు మన సుఖంకి తక్కువ లేదు.